ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక 125 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక మంచి నార్త్ ఫేసింగ్ హౌస్ అయితే చూపించిపోతున్నాను. సో ఎవరైతే బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ లేదంటే ఫ్రెండ్స్ కానీ ఉంటారు చూసారు కదా, పక్క పక్కనే ఒక 2 హౌసెస్ తీసుకుందాం అనుకుంటారు. సో వాళ్ళు ఖచ్చితంగా నచ్చుతుంది. రెండు కూడా ఒకేలా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ప్రైస్ ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, లోపల వర్క్ అనేది ఎలా చేస్తారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి వీడియో అనేది. సో పదండి లోపలికైతే వెళ్దాము. దీని కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది వచ్చేసరికి 30 అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు చూసుకున్నట్లయితే కనుక, అదే లోతు చూసుకున్నట్లయితే కనుక 37 అడుగుల వరకు రావడం జరిగింది. సో సీలింగ్స్ మొత్తం అన్నీ కూడా పిఓపి సీలింగ్సే ఇక్కడ ఇచ్చినవి. అండ్ ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. బైక్స్ పెట్టుకోవడానికి అయితే బాగానే ఉంటుంది. కార్ ఏదైనా ఉంటే కనుక బయటే పార్కింగ్ చేసుకోవాలి. ఒక 9 అడుగులు ఉంటుంది పొడవు వచ్చేసరికి ఇది. అండ్ తూర్పు సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఒక 2 అడుగులు ప్లేస్ అయితే వదిలేరు. అండ్ దక్షిణం పక్కన పడమర పక్కన కూడా ప్లేసెస్ అయితే ఉంటాయి. కొంచెం ఒక 2 అడుగులు అలా వదిలేశారు. 2 అడుగులు కొంచెం తక్కువగానే ఉంటుంది, 1.7 అలా వస్తుంది. And main door complete teak door ఇది. ఇదంతా కూడా హాలే ఇది. పెయింట్స్ మొత్తం అన్ని కూడా రాయల్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ సీలింగ్లో ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చారు చూడండి, డీసెంట్గా ఉంది. సో ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక 2 బెడ్రూమ్స్ వస్తున్నాయి. పూజా రూము, కిచెన్ ఉంటుంది, వాష్ ఏరియా కూడా ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇలా లోపలికి వచ్చేసాము. ఇలా లోపల రాగానే దీనికి తూర్పు సైడ్ కూడా గుమ్మం ఇచ్చారు చూసుకోండి. ఇదిగోండి, ఇది గుమ్మం, ఇది తూర్పు సైడ్ ఇచ్చింది. ఒక విండో కూడా ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది లెఫ్ట్ సైడ్ గ్లాస్ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చారు, ఏదైనా ఐడల్స్ అలాంటివి పెట్టుకోవడం కోసం. అండ్ ఇక్కడ చూడండి, ఇదంతా లుక్ పరంగా చూసుకున్నట్లయితే ఒక మార్బుల్ ఫినిష్ లుక్లో అయితే ఉంది, కానీ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇక్కడ యూజ్ చేసింది. అండ్ సైడ్ లావర్స్ కూడా యూజ్ చేశారు, వైట్ కలర్లో కనపడుతున్నాయి కదా, అంతా కూడా లావర్స్ అవి. అండ్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. గుమ్మాలు కూడా గ్రాండ్ గుమ్మాలే, చెదలు పట్టవు అండ్ వాటర్ పడినా కూడా పాడవు, లైఫ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అండ్ రూమ్స్ అన్నీ కూడా పెద్దగానే ఇచ్చారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము 13 x 10 సైజులు అయితే ఉంటుంది. రూమ్స్ అన్నీ కూడా పెద్దగానే వచ్చాయి. సో ఒకసారి లొకేషన్ చెప్తున్నాను ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసరికి కాకినాడలో అయితే ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడ అన్నట్లయితే కనుక పనసపాడు ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. సత్తమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది చూసారు కదా, ఆ దగ్గరలోనే ఉంటుంది హౌస్ అనేది. అండ్ ఈ డోర్స్ కూడా ఇక్కడ వార్డ్రోబ్లో అన్నీ కూడా ఓపెనబుల్ డోర్స్ అయితే ఇచ్చారు. మనకి ఇక్కడ చిన్న డ్రాస్ కూడా వచ్చేసి టాప్లో మిర్రర్ పెట్టుకుంటే సరిపోతుంది. డ్రెస్సింగ్ టేబుల్లో కూడా యూస్ అవుతుంది ఇది. అక్కడ నేను చూపిస్తున్నాను కదా అక్కడ. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూద్దాం పదండి. హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అయితే చేయించారు వీళ్ళు. సో ఇది బాత్రూమ్ ఇది.
అండ్ టాప్లో ఏదైనా వాడలేని వస్తువులు ఉంటాయి కదా, అట్లాంటివి పెట్టుకోవడం కోసం స్టోరేజ్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. ఇన్వర్టర్ కనెక్షన్ కూడా ఇక్కడే పెట్టుకోవచ్చు మనం కావాలన్నట్లయితే కనుక. సో బాత్రూమ్ సైజ్ చెప్పలేదు కదా, 3 9 x 6 3 సైజులు అయితే ఉంటుంది అది. అండ్ ఇదంతా complete matte finish type laminate వాడారు ఇక్కడ. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలే. మెయిన్ ఏంటంటే అచ్చంపేట జంక్షన్కి చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. సో పనసపాడు సరౌండింగ్స్లో మీరు ఎక్కడైనా హౌస్ తీసుకుందాం అనుకున్నట్లయితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. సో కొంచెం ముందుకు రాగానే మనకి పూజ రూమ్ అయితే ఇచ్చారు. దానికి ఆపోజిట్గానే మాస్టర్ బెడ్రూమ్ అయితే కనబడుతుంది. సో పూజ రూమ్ కూడా పర్లేదు ఫ్రెండ్స్, బాగానే ఉంది ఇక్కడ ఇచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి. 3.5 అడుగులు వెడల్పు ఉంటుంది ఇది. పొడవు చూసుకున్నట్లయితే కనుక మనకి ఇంచుమించు ఒక 6.5 అడుగులు పైనే వచ్చింది ఇది. అండ్ ఒక విండో కూడా ఇచ్చారు ఈస్ట్ ఫేసింగ్ సైడ్. టాప్లో సీలింగ్ ఇదిగోండి. సో ఒక నలుగురు లేదంటే ఐదుగురు ఉంటారు చూసారు కదా, అట్లాంటి ఫ్యామిలీస్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది హౌస్ మొత్తం అంతా కూడా అనేది. అండ్ కిచెన్ ఫ్రెండ్స్ ఇది. సో కిచెన్ చూసుకున్నట్లయితే కనుక ఇది 10 అడుగులు పొడవు అయితే ఉంటుంది. ఇలా పొడవు చూసుకున్నట్లయితే ఒక 10 అడుగుల వరకు వచ్చింది. అండ్ వెడల్పు చూసుకున్నట్లయితే కనుక ఒక 7.5 అడుగుల వరకు వచ్చింది ఇది. బ్యాక్ సైడ్ అంతా కూడా స్టోరేజే. డార్క్ బ్రౌన్ కలర్ షేడ్లో అయితే ఉంది లామినేట్ అనేది. అండ్ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇక్కడ యూజ్ చేసింది. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలే. అండ్ ఆ పక్కన ఒకసారి చూపిస్తాను మీకు, చూసుకోండి. ఇవన్నీ కూడా బాస్కెట్స్ ఇక్కడ వాడినవన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇచ్చారు. స్టోరేజ్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మనకి స్టోరేజ్ తక్కువ అన్నట్లుగా అయితే ఏం లేదు. స్టోరేజ్ కూడా చాలా బాగుంది. ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. ఆ పక్కన సపరేట్గా ప్లేస్ అయితే అట్లా ఏం లేదు. మనకి ఈస్ట్ సైడ్ అయితే వదులుకుంటున్నారు కొంచెం ప్లేస్ అనేది. అండ్ మెటల్ ల్యాండింగ్ కిందే కంప్లీట్ వాష్ ఏరియా అయితే ఇచ్చేసారు మనకి. ప్లేస్ మొత్తం అంతా కూడా మెటల్ ల్యాండింగ్ కిందే ఉంది వాష్ ఏరియా ప్లేస్ అనేది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. అండ్ కలర్స్ కూడా బాగున్నాయి. Light green and white colour కాంబినేషన్లో తీసుకున్నారు. రూమ్ కూడా ఇది కూడా పెద్దదే ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూస్తుంది. 11 3 x 13 సైజులో అయితే ఉంటుంది. అండ్ ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. డోర్స్ అన్నీ కూడా WPC doors use చేశారు బాత్రూమ్స్ దగ్గర. ఇది వార్డ్రోబ్. ఇది ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఇది మ్యాట్ ఫినిష్ లుక్లో ఉంది.
సో దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తున్నాను, చూసుకోండి. సో ఇది వచ్చేసరికి 3.10 వెడల్పు ఉంటుంది. పొడవు చూసుకున్నట్లయితే కనుక ఒక 5.8 అయితే రావడం జరిగింది. సరిపోతుంది, మినిమం నార్మల్ సైజ్ అయితే ఇచ్చారు, ఇది పర్లేదు. మరి ఇరుగ్గా ఉంటుంది అనడానికి కూడా ఏమీ లేదు, బాగానే ఉంటుంది బాత్రూమ్ అనేది కూడా. అండ్ ట్యాప్స్ కానీ అట్లాగే కమోడ్స్ కానీ ఇవన్నీ కూడా మంచి కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు, ఇందులో వాడినవన్నీ కూడా. అండ్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ ఉంది, పక్కన హౌస్ కూడా ఉంది. మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు, రెండు సిమిలర్గానే ఉంటాయి. ఒక్కొక్క హౌస్ ప్రైస్ వచ్చేసరికి 60 లక్షలు అది చెప్తున్నారు. ఈ అమౌంట్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో దీనికి మెట్ల ల్యాండింగ్ కింద వాష్ ఏరియా ఇచ్చారని చెప్పాను కదా, ఒకసారి అది చూపిస్తున్నాను, చూసుకోండి ఒకసారి. సో ఒక చిన్న వాష్ బేసిన్ అయితే పెట్టేశారు. అండ్ మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం ట్యాప్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఇక్కడే ప్రొవైడ్ చేశారు వీళ్ళు. ఇదిగోండి. సెప్టిక్ ట్యాంక్ ఇన్ కేస్ ఏదైనా ఫుల్ అయితే కూడా మనం డైరెక్ట్గా పైప్ అనేది ఇక్కడ పెట్టుకోండి, ఈజీగా బయట తీసుకోవచ్చు వేస్ట్ అనేది. సో చూసారు కదా, పదండి ఒకసారి మనం పైకి అయితే వెళ్దాము. ప్రైస్ కూడా చెప్పాను కదా మీకు. ఇంకేమైనా ఒకవేళ డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ నేను మీకు ప్లానింగ్ ఇస్తానని చెప్పాను, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి.
సో ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. 30 x 37 north facing planning ఇది. స్టార్టింగ్ కనుక మనం చూసుకున్నట్లయితే కనుక కొంచెం పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు ఫ్రంట్ అంతా కూడా. మనం ఆల్రెడీ చూసాం కదా, యాజ్ it is ఉంటుంది. అండ్ లోపలికి వెళ్ళగానే living area and children's bedroom ఉంటుంది. దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇంకొక అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. అండ్ కిచెన్ ఉంది, పూజా రూమ్ ఉంది. అండ్ అట్లాగే బయట మనకి మెట్ల ల్యాండింగ్ కింద వాష్ ఏరియా అయితే తీసుకున్నారు. కామన్ టాయిలెట్ అయితే అది ఒకటి లేదు, అది ఒకటే మైనస్. మిగిలిందంతా కూడా చాలా బాగుంది హౌస్ మొత్తం అంతా కూడా. సో ఎవరికైనా ఈ ప్లానింగ్ కావాలి అనుకున్నట్లయితే కనుక ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి చూపిస్తున్నాను, ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తాము పక్కా వాస్తుతోటి. సో ప్లాన్స్ కావాలి అనుకున్నా కూడా వీడియో కింద ఛానల్ నెంబర్ ఉంది కదా, దానికైతే మీరు కాంటాక్ట్ అవుతే సరిపోతుంది. పదండి ఒకసారి పైన కూడా చూపిస్తాను మీకు. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా హౌసెస్ గురించి చూస్తూ ఉంటే కనుక వాళ్ళకి మన ఛానల్ అనేది తప్పకుండా రికమెండ్ చేయండి, కొంచెం హెల్ప్ అవుతుంది. సేమ్ రెండు ఒకేలా ఉంటాయి, ఆ హౌస్ ఈ హౌస్ రెండు సేమ్ ఒకేలా అయితే ఉంటాయి. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను, చూసుకోండి. సో 33 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.